Hello all, welcome to my channel. మన శ్రీకాకుళం జిల్లాలో రథసప్తమి ఉత్సవాల సందర్భంగా నిన్న జరిగిన శోభయాత్రలో ఎలాంటి వేషధారణలు వేసుకున్నారు, అలాగే స్వామివారి ఊరేగింపు ఎంత ఘనంగా జరిగిందనేది మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. ముందుగా అయితే ఇక్కడ కథక్కి సంబంధించిన కేరళ వేషధారణ అయితే వేసుకున్నారు. అలాగే వెనకతల వాయిద్యాలతో కూడా మనుషులు ముందుకు వస్తున్నారు. కేరళ సాంప్రదాయం తగిన దుస్తులు కూడా వేసుకున్నారు. ఈ వీడియోనైతే మా నాన్న నాకు తీసి సెండ్ చేశారనమాట. నేనైతే కొన్ని రీజన్స్ వల్ల అయితే అక్కడికి వెళ్ళలేదు. Nearly forty five types of different కల్చర్స్ని represent చేసినట్టుగా అయితే ఇక్కడ మాకు చెప్పారు. ప్రతిదీ యూనిక్గా, డిఫరెంట్గా, అలాగే చూడడానికి ఎంతో చాలా బాగుంది. ఇక్కడైతే మేళతాళాలతో ముందుకు వస్తున్నారు. జానపద నృత్యాలతో ఇలాగ చాలా వరకు వేషధారణలు అయితే ధరించారు. ఇక్కడ డ్రమ్స్ వాయిస్తూ వస్తున్నారు. ఇవైతే తప్పిడి గుళ్ళాలు. మా సైడ్ అయితే చాలా ఫేమస్ అన్నమాట. అమ్మవార్ల పండుగలకు కానీ లేదంటే ఊరు పండుగలకు కానీ ఇలా ఎక్కువగా తప్పిడి గుళ్ళాలు పెడుతూ ఉంటారు డప్పులతో పాటుగా. ఇక్కడైతే ఆంజనేయ స్వామి వేషధారణలో వస్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి మన శ్రీకాకుళంలో ఉండే స్పోర్ట్స్ అంటే ఎలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తాం, ఏ ఏ స్పోర్ట్స్ అనేది రిప్రజెంట్ చేస్తున్నారు. గత ఏడాది నుంచి ఇక్కడ రథసప్తమి ఉత్సవాలు అయితే స్టార్ట్ అయ్యాయి. చాలా ఘనంగా చేస్తున్నారు. అండ్ ఈ ఉత్సవాల వల్ల శ్రీకాకుళంకి ఇంకా మరికొంచెం అందం పెరుగుతున్నట్టు అనిపించింది నాకైతే. అలాగే హెలికాప్టర్ రైడ్ కావచ్చు, డ్రోన్ షో కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి. మీరు మరిన్ని వీడియోస్ చూడబోతున్నారు ఈ వీడియోతో పాటు. మీలో ఎంతమంది గుర్తుంది చిన్నప్పుడు ఇలా కాలికి కర్రలు కట్టుకుని మనుషులు వస్తుంటే నిజంగా వాళ్ళ కాళ్ళు పొడవుగా ఉంటాయా, అలా ఎలా నడుస్తారని చూసేదాన్ని నేనైతే బాగా. మేబీ ఇది గర్భా లేదంటే ఆంధ్ర ఫోల్క్ డ్యాన్స్ కల్చర్ నాకు అంతగా గుర్తులేదు, ఐడియా లేదు. ఇది మేబీ నాగాలాండ్ ఫోల్క్ డ్యాన్స్ అనుకుంటా. మీలో ఎంతమందికి ఇది ఐడియా ఉందో కామెంట్ చేయండి. చిన్నప్పుడు బుక్స్లో ఇలా చెప్పేవారు డిఫరెంట్ కల్చర్స్ ఎలాంటి డ్యాన్స్ వేస్తారు అనేసి. ఆ పాటలు కానీ ఆ డ్యాన్స్ కానీ భలే నచ్చుతాయి నాకు. అండ్ ఇది దాండియా అనుకుంటా. ఇంతకీ మీ ఊర్లలో అలాగే మీ ప్రాంతాల్లో ఎలా చేస్తున్నారో చెప్పండి. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి అవతారం.
ఇది మొత్తం రథసప్తమి ఉత్సవాలకు సంబంధించింది అనమాట ఇదంతా. రాముల వారి వేషధారణ కావచ్చు, ఇలాగ చాలా ఉన్నాయి. నాకైతే దగ్గర నుండి లైవ్లో చూడాలనుకున్నాను నేను, కాకపోతే ఒక కొన్ని రీజన్స్ ఉంటాయి కదా అమ్మాయిలకి, సో ఆగిపోవాల్సి వచ్చింది నాకు. కరసాము కావచ్చు, ఇవైతే కరసాము కల్చర్ ఇది. మన ఇండియాలో అది అందులోనూ తెలుగులో అయితే చాలా కల్చర్స్ ఉన్నాయండి డ్యాన్సెస్లో, ఫోల్క్ డ్యాన్స్లో కూడా. ఈ కరసాము కూడా మా చిన్నప్పుడు ఎక్కువగా వేసేవారు ఊరేగింపులకి ఇలా. ఇవైతే దుర్గమ్మ తల్లి అవతారాలు అనమాట. చిన్నప్పుడు ఇవి చూసి జడిసిపోయి పారిపోయేదాన్ని నేను. అండ్ ఆ స్కెలిటన్స్తో చూసారా ఎంత బాగా చేశారో, శివపార్వతులది చాలా బాగుంది. అది ఎంత బాగుందో కదా చూడడానికి అలా స్కెలిటన్స్తో. పులివేషాలు, నరసింహస్వామి అవతారాలు ఇలా చాలానే ఉన్నాయన్నమాట. అలాగే టాయ్స్ కావచ్చు, అలా బోల్డ్ వేషధారణలు అయితే వేశారు. నిజంగా అంతసేపు వాళ్ళు అలా ఉండడానికి కూడా మెచ్చుకోవాలి.
ఇక్కడ కూడా మంగళ వాయిద్యాలతోటి స్వామివారిని అయితే ఊరేగిస్తున్నారు. ఇదైతే టూరిజం ప్లేసెస్ని రిప్రజెంట్ చేస్తుంది ఏపీలోని. అలాగే ఇక్కడ కూచిపూడి మేబీ అనుకుంటా, ఆర్ఎల్స్ భరతనాట్యం. మన తెలుగు సాంప్రదాయాల్లో చాలా ఉన్నాయి నృత్యాలు. ఇది ఇది అని చెప్పలేం పర్టికులర్గా. అండ్ ఆ నాట్యం కూడా చూడ్డానికి ఎంత బాగుందో తెలుసా, చిన్న చిన్న పిల్లలు అలా వేస్తుంటే మనకు కూడా అలా చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి ఫైనల్లీ మన స్వాముల వారి రథం అయితే వచ్చేసింది. ఇక్కడ చాలా టెంపుల్స్ని అయితే ఇక్కడ రిప్రజెంట్ చేయడం జరిగింది. అండ్ ఆ డెకరేషన్ కానీ ఆ సెటప్ కానీ ఎంత బాగుందంటే నిజంగా ఒక టెంపుల్ మన ముందే ఉందన్నంత ఫీల్ వచ్చేసింది నాకైతే. ఆ గరుడ వాహనం కావచ్చు, అదంతా చాలా బాగుంది. ఆ పల్లకి, అలాగే ఆ మండపాలు కావచ్చు, అవన్నీ నిజంగా చాలా ఎఫెక్ట్స్ పెట్టారు అందరూ. ఆ అవుట్పుట్ చూస్తుంటేనే ఎవరికైనా తెలిసిపోతుంది అది ఎంత ఎఫెక్ట్స్ పెట్టి జరిగిందో అని. ఆ స్వాములను అలా చూస్తుంటే ఎంత బాగుందో కదా. మీ అందరికీ ఆ ఫీలింగ్ కలిగిందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి కలశాలు పట్టుకుని రథం వెనకే వెళ్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. అంతవరకు ఉంటాను, బాయ్.